రాష్ట్రంలో యూరియా కొరత ఇప్పటికి కూడా పోతలేదండి. గడిచిన నెల రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత ఎక్కడ పడితే అక్కడే ఉంది. కానీ ప్రభుత్వం ఏం చెప్పుకుంటా వస్తూ ఉంది? బఫర్ స్టాకులు ఉన్నాయి, బఫర్ స్టాక్ అంతా కూడా రెడీగా ఉన్నది, ఎందుకు అట్లా బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? బీఆర్ఎస్ నాయకులంతా కలిసి కాంగ్రెస్ ప్రభుత్వం పైన బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఎందుకు అట్లా జల్లుతూ ఉన్నారు? యూరియా ఎందుకు లేదు, ఏడబడతాడా యూరియా దొరుకుతా ఉన్నది, ఏడబడతాడా బస్తాలు దొరుకుతా ఉన్నాయని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. కానీ రియాలిటీ వీడియోనే కదా ఇది, కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు చూడాలి. ఇది అబద్ధం అయితే మనకు తెలిసిపోతుంది, అబద్ధం కాదే. మరి వాస్తవానికి యూరియా కొరత ఉన్నది అనేది ఇక్కడ రైతులే చెప్తా ఉన్నారు, ఇక్కడ రైతులే మాట్లాడుతూ ఉన్నారు. మీ వెనక చీకట్లో ఇది బ్యాక్గ్రౌండ్ అంతా చీకటి కనబడతా ఉంది కదా, చీకటి కనబడడానికి ఒక రీజన్ ఉన్నది, అది కూడా మీకు చూపిస్తా. ఎందుకు కనబడతా ఉంది చీకటి అని అంటే ఇక్కడ చూడు, ఒక్కసారి చూడండి. రైతులు వీళ్ళంతా రైతులు. ఎక్కడ జరిగింది ఇన్సిడెంట్ ఏంటంటే, ఒక బస్తా యూరియా కోసం నిద్ర ఆహారాలు బంద్ చేసి రాత్రి సమయాలలో పడిగాపులు కాస్తా ఉన్నారు. వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలం బుద్ధారావుపేట గ్రామంలో ఇది నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్. యూరియాల కోసం రాత్రి నుంచి చెప్పులు క్యూ లైన్లో పెట్టి గోదాం దగ్గర నిద్రాహారాలు బంద్ చేసి రైతుల ఎదురుచూపులు. ఇగో ఈ రైతులల్లా మహిళా రైతులు ఎక్కువ మంది ఉన్నారండి. ఇలా హైలైట్ ఏంటంటే మహిళా రైతులు, ఎందుకంటే పంటను కాపాడుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా మహిళా రైతులంతా వచ్చారు. రాష్ట్రంలో యూరియా కొరత ఇంకా కొనసాగుతూ ఉంది. ఇంకెన్ని రోజులు కొనసాగుతుంది? రాష్ట్రంలో ఇంకా కొనసాగుతున్నటువంటి యూరియాకి సంబంధించి ప్రభుత్వం అసలు ఏం చేస్తూ ఉన్నది? బఫర్ స్టాకులు ఉన్నాయని చెప్పేసి సమీక్షలు నిర్వహించినటువంటి ముఖ్యమంత్రి revanth reddy గారు ఏం చేస్తూ ఉన్నారు? ఇదైతే ఎవరో తీసుకొచ్చి సోషల్ మీడియాలో కావాలని తీసుకొచ్చినటువంటి వీడియో అయితే కాదు, ఎవరో తీసుకొచ్చేటువంటి పెట్టేటువంటి వీడియో అయితే కాదు. ఇది కంప్లీట్గా రైతులు యూరియాల కోసం ఎదురు చూస్తున్నారు, క్యూ లైన్లలో చెప్పులు పెట్టి క్యూ లైన్లు కడతా ఉన్నారని స్పష్టంగా తెలుస్తూ ఉంది. స్పష్టంగా వీళ్ళంతా రైతులు అనడానికి నిదర్శనం ఈ వీడియోనే కనబడతా ఉంది.
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఇదే ఇన్సిడెంట్లు కొనసాగుతూ ఉన్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా రైతుల నిరసనలు, ఆందోళనలు ఎగసిపడతా ఉన్నాయి. నిన్న హైలైట్ అంటే హైలైట్ ఏంటంటే ఒక రైతు యూరియా కోసం అయ్యా మా యూరియా దొరుకుతలేదని చెప్పేసి భిక్షాటన చేసిండు. నడి రోడ్డు పైన భిక్షాటన చేసిండు. ఆ వీడియో దొరికితే ఖచ్చితంగా ఈ వీడియోలో అటాచ్ చేసి చూపిస్తా. ఖచ్చితంగా కూడా ఆ వీడియో ఒకవేళ దొరికేది ఉంటే భిక్షాటన చేస్తూ రైతు మెడలో ఒక దండ వేసుకుని టవల్లో భిక్షాటన, ఒక యూరియా బస్తా వేయండి, ఒక యూరియా బస్తా వేయండి, ఒక యూరియా బస్తా వేయండి అని అడుక్కుంటున్నాడు రైతు. రైతేడ్చిన రాజ్యం గొడ్డేడ్చిన రాజ్యం బాగుపడ్డట్టు లేదు అని చరిత్ర చెప్పింది. రేపు పొద్దున కాంగ్రెస్ telangana రాష్ట్రంలో కొట్టుకపోవడానికి కారణం కూడా రైతులే. ఇక జీవితంలో కూడా telangana రాష్ట్రంలో కాంగ్రెస్ రాకపోవడానికి కూడా రీజన్ రైతులే. ఎందుకంటే రైతులు ఇంత రాత్ర నిజంగానే కేసీఆర్ హయాంలో కూడా మొన్న ఒక మిత్రుడు ఎవరో కామెంట్ పెట్టిండు, ఏది ఇలా వీడియోలలో పెడితే చూస్తే తెలుస్తుంది అని చెప్పేసి డైరెక్ట్ వాట్సాప్, మా వాట్సాప్ నెంబర్, ఆఫీస్ వాట్సాప్ నెంబర్కి కామెంట్ పెట్టిండు. ఏమని పెట్టిండు అంటే, కాంగ్రెస్ ప్రభుత్వంలోనే యూరియా దొరుకుతలేదా? గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో యూరియా దొరికిందా? గత ప్రభుత్వంలో కూడా యూరియాకు సంబంధించిన కొరతలు ఏర్పడ్డాయి, మీరు ఎందుకు కావాలని కాంగ్రెస్ పైన బురద చల్లుతున్నారు అంటే, గత ప్రభుత్వంలో కూడా యూరియా కొరతలు ఏర్పడ్డాయి, కానీ ఇంత దారుణంగా రాత్రిపూట పోయి నిలబడలే, ఇంత దారుణంగా మహిళా రైతులు పోయి ఆందోళన చేయలే, ఇంత దారుణంగా భిక్షాటనలు చేయలే, ఇంత దారుణంగా పత్తి చేనులు వీక్కోలే, ఇంత దారుణంగా ఎవరు కూడా మహిళలు రాత్రి నిద్రాహారాలు బంద్ చేసి రోడ్లపైన నిలబడలే, ఇంత దారుణంగా ఎవరు కూడా రాత్రిపూట ఈ టైం అయినా రాత్రి 11-12 గంటల దాకా ఎదురు చూసుకుంటా కూసోలే, తెల్లవారుజాము దాకా నిద్రలు పోలే, ఆడ పండుకోలే, చెద్దర్లు వేసుకొని కూసోలే. ఇవన్నీ గత ప్రభుత్వంలో జరగలే. గత ప్రభుత్వంలో జరిగింది. యూరియా షార్టేజ్ ఉంది, యూరియా షార్టేజ్ ఉండి చాలా వరకు ఆగినాయి. కానీ యూరియా వచ్చిన వెంటనే కనీసం ఒక్కొక్క బస్తా అయినా ఇచ్చే ప్రయత్నం చేసారు. కానీ ఇన్ని రోజుల పాటు జరగలే. గత ప్రభుత్వంలో వారం రోజుల్లో 10 రోజుల్లో యూరియా షార్టేజ్ ఉండొచ్చు, కానీ ఇక్కడ నెలల నెలల తరబడి యూరియా షార్టేజ్ లేదు. యూరియా షార్టేజ్ అనేది telangana రాష్ట్రంలో ఎంత దారుణంగా ఉన్నది. మొన్న ఒక రీసెంట్ ఒక వీడియో సోషల్ మీడియాలో వచ్చింది. ఆంధ్రాకు అక్రమంగా బోట్లో తరలిస్తున్నారు. అంటే చిన్న చిన్న పడవల్లో వాగులకెంచెల్లి, కెనాలకి, వాగులు, ఆ చిన్న చిన్న చెరువులకెంచెల్లి సముద్ర ఈ వాటర్ మార్గంలో తరలిస్తూ ఉన్నారు. telangana బార్డర్ నుంచి ఆంధ్ర బార్డర్కు వాటర్ను తరలిస్తూ ఉన్న వీడియో కూడా సోషల్ మీడియాలో వచ్చింది. ఎంత దారుణం అంటే telangana లో దగ్గర అయ్యా యూరియా అంటే ఆంధ్రాకు తరలిస్తూ ఉన్నారు. ఆంధ్రాకు ఆల్రెడీ ఈ నెల ఆల్రెడీ సెప్టెంబర్, ఇప్పుడు ఆగస్ట్ అయిపోయింది, సెప్టెంబర్లోకి వచ్చేసినాం కనుక సెప్టెంబర్లో బఫర్ స్టాక్ కాదు, ఆంధ్రాకు బఫర్ స్టాక్ వెళ్ళిపోతుంది. 30,000 మెట్రిక్ టన్నుల యూరియాను ఆంధ్రాకు పంపిస్తామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రికి కేంద్ర ఎరువుల కారాగార శాఖ మంత్రి హామీ ఇచ్చిండు. మొదటి వారంలో 10,000 టన్నులు అంటే 10,000 టన్నులకు సంబంధించినటువంటి 10,000 మెట్రిక్ టన్నుల యూరియా ఆంధ్రాకి వెళ్ళిపోతుంది. ఈ నెల ఆఖరులోపు 30,000 మెట్రిక్ టన్నుల యూరియా ఆంధ్రాకి చేరుతుంది. కానీ Telangana కనీసం 50 మెట్రిక్ టన్నుల యూరియా కూడా అందుతలేదు. ఎరువుల కారాగార కేంద్రం Telangana లో ఉంటుంది, యూరియా మాత్రం పక్క రాష్ట్రాలకు పోతుంది, Telangana కు మాత్రం అందదు. పడిగాపులు కాస్తున్న రైతులు మాత్రం పడిగాపులు కాసుకుంటూనే ఉండాలి. వాళ్ళకు మాత్రం ఎటువంటి నిద్రాహారాలొద్దు, తిండొద్దు, ఇల్లొద్దు, వానబడ్డ, ఎండగొట్టిన, చలిపెట్టిన ఏమైనా రైతులు యూరియా కోసం ఎదురు చూడాలి. లేకపోతే తెల్లారంగా పోతే ఏమవుతుంది? పొద్దున వాడు 8-9 గంటలకు తీస్తాడు షాప్ తీస్తాడు. ఆ 8-9 గంటలకు పోయేటప్పటికి అక్కడ రైతులు ఎవరైతే పొద్దుగాలు లేచిపోతారో వాళ్ళకు దొరుకుతాయి ఒకటో రెండో బస్తాలు. వాళ్ళు తీసుకుపోయి వాళ్ళ పొలానికి వేసుకుంటారు. మిగతా వాళ్ళకి ఎట్లా పరిస్థితి? ఆ యూరియా లోడ్ వస్తుందని చెప్పేసి వాళ్ళు రాత్రిపూట లోడ్ వస్తుందని చెప్పి లోడు వచ్చిన వెంటనే క్యాచప్ చేయాలని వీళ్ళంతా కూడా రాత్రి నుంచి పడిగాపులు కాస్తా ఉన్నారు. ఇప్పటికి మీరు వెళ్ళి చూడండి, కాంగ్రెస్ నాయకులు కానీ లేదనుకుంటే ఎవరైతే కామెంట్లు చేస్తున్నటువంటి నాయకులు కొన్ని ప్రాంతాలు మేము అడ్రస్లు కావాలంటే పిన్ చేస్తాం, ఆ పిన్ చేసేటువంటి అడ్రస్లలో పోయి చూడండి, క్యూ లైన్లు ఎంత పొడుగు ఉన్నాయో ఆ పొడుగులలో ఒకసారి చూసి ఆ ఉన్న మాట్లాడే ప్రయత్నం చేయండి. ఒక మిత్రుడు పంపిండు, జనగామ జిల్లాలలో కూడా యూరియా కొరత అని చెప్పేసి నిన్ననే మాకు వాట్సాప్ చేసిండు. జనగామ జిల్లాకు సంబంధించిన యూరియా షార్టేజీలు కూడా ఇట్లనే ఉన్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో చాలా ప్రాంతాల్లో జనగామ కానీ, స్టేషన్ ఘన్పూర్ కానీ, లేదనుకుంటే పాలకుర్తి కానీ, అటుపోతే మహబూబ్నగర్ డోర్నకల్ కానీ, లేకపోతే ఇటుపోతే పరకాల కానీ, అటుపోతే నర్సంపేట కానీ, ఇటుపోతే ములుగు కానీ, అటుపోతే మహబూబాద్ కానీ, ఇట్లా 12 నియోజకవర్గాలలో ఇదే షార్టేజ్ కనబడతా ఉన్నది. Telangana రాష్ట్రంలో ప్రతి జిల్లాలలో ఇటువంటి సిచ్యువేషన్స్ ఏర్పడతా ఉన్నాయి. యూరియా కోసం ఎక్కడ పడితే అక్కడ రైతులంతా కూడా ఎదురు చూస్తున్న సిచ్యువేషన్స్, పడిగాపులు కాస్తున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఇకనైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు దయచేసి రైతుల గురించి అర్థం చేసుకోండి, రైతుల బాధను అర్థం చేసుకొని రైతులకు కేంద్ర ప్రభుత్వానికి లేఖలు రాసి కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి కేంద్ర ప్రభుత్వాని కోసం ఈ యూరియా కోసం కనీసం ఒక్కరోజు అంటే ఒక్కరోజు ప్రభుత్వం పూర్తి స్థాయిలో బంద్ను ప్రకటించి రైతులకు న్యాయం చేసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.